హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఒకేసారి నేను ఒకే కస్టమర్వి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా కట్ చేస్తాను. మనం ఇలా ఎక్కువ ఎక్కువ స్టిచ్ చేయాలి రోజులో అనుకుంటే కూడా పొద్దంతా కట్ చేస్తూనే కూర్చున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అవ్వదు కదా. అలాంటప్పుడు మోడల్ ఒకటి చెప్పినప్పుడు కస్టమరు ఇలాంటి బ్లౌజెస్ అన్నీ ఒకేసారి వేసి కట్ చేసుకోవచ్చండి. నేను ఒకే ఒకసారి 5 బ్లౌజెస్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం ఎలా పడితే అలా కట్ చేస్తే 5 బ్లౌజెస్ అంటే 5 బ్లౌజెస్ పాడైపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేనైతే అన్నీ ఒకదానిపైన ఒకటి వేసేసుకుంటున్నాను. 3 సేమ్ ఉన్నాయండి బ్లూ కలర్లో, ఇంకా 2 వచ్చేసి ఒకటి రెడ్ మెరూన్ లాగా ఉంది, ఒకటి పింక్ ఉందన్నమాట. ఇంకా కస్టమర్ హ్యాండ్స్ మాత్రం 2 బ్లౌజెస్కి వేరుగా పెట్టాలి, మిగతా బ్లౌజెస్ అన్నీ ఒకలాగా పెట్టాలన్నమాట. హ్యాండ్స్ ఎలాగో విడివిడిగా కట్ చేసేస్తాను. అన్ని ఫోల్డింగ్స్ వేస్తే కత్తెర అనేది కట్ అవ్వదు కదా. ఇంకా మీరు వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి, చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎలా ఒక్కదాన్నైనా కూడా ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తాను, ఇంతమందిని ఎలా కుట్టిస్తాను అనేది మీకు ఇవాళ వీడియోలో అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే ఇలా ఇప్పుడు ఒక కస్టమర్ ఉంటే అన్ని మోడల్స్ పెట్టించుకోరండి. పెట్టించుకోనప్పుడు ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే ఓపెన్ షర్ట్ వేసాను, జాయింటింగ్ అంతా నా వైపున ఉంది కదా. ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండాలి, ఏ మాత్రం అటు ఇటుగా ఉండకూడదు. ఎడ్జెస్ అన్నీ సమానంగా పెట్టేసుకోవాలి, కొంచెం కూడా తేడా రాకుండా ఎడ్జెస్ వరకు సమానంగా పెట్టేసుకొని ఒక పిన్ పెట్టేసేయండి. ఎందుకంటే మనం కట్ చేస్తున్నప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది. 2 3 అంటే పిన్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఒక 5 నుంచి 6 వరకు వేసి కట్ చేసినప్పుడు ఇలా నీట్గా మిడిల్లో ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత మెజర్మెంట్స్ తీసుకోండి. ఇది మంచి మెథడ్ అనమాట మీకు, అంటే ఎక్కువ బ్లౌజులు కట్ చేయడానికి. చూడండి, నేనైతే ఒక పిన్ ఒక సూది అయితే పెట్టేశాను అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా సెట్ చేసేసి ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకోవాలి మనము. చూడండి, నీడిల్ అయితే పెట్టేశాను కదా, చూస్తున్నాను అనమాట కెమెరా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఒక్కొక్కసారి చూసుకోనండి, కెమెరా అటు ఇటు అయిపోతూ ఉంటుంది అనమాట, అంటే ఫోనే. ఇంకా చూడండి, ఇప్పుడు ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. మనకు పెద్ద ఎక్విప్మెంట్స్ కూడా ఏం అవసరం లేదండి, ఒక స్కేలు, కత్తెర, టేప్ ఉంటే చాలన్నమాట, కట్ చేసుకోవచ్చు. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేస్తున్నాను చూడండి. మీటర్ లైనింగ్ ఎవరైనా ఈ మధ్యకాలంలో మీటర్ లైనింగ్ అయితే తీసుకొస్తున్నారండి. మనం అలవాటు చేసాం కదా, 80 సెంటీమీటర్స్ తెస్తే సరిపోవట్లేదు సన్నగా ఉన్నా కూడా. చూడండి, ఇంకొంచెం హెచ్చు తగ్గులుంది, తీసేసాను. ఇప్పుడు సరిపోతుందండి. ఈ బ్లూ కలర్ కొంచెం తక్కువగా ఉంది కానీ మనం అక్కడ నడుము దగ్గర క్రాస్గా తీసేస్తాం కదా, సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే కింద ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం పెట్టేసుకోండి.
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి నడుం లూజ్ చూసుకోవడం. బ్లౌజ్ అనేది మీకు కటింగ్ గురించే కాకుండా మీకు కొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఒక సిస్టర్ అయితే నేను కామెంట్ చేసింది అనమాట, కుట్టిన తర్వాత నెక్ వెడల్పు అనేది ఎక్కువైపోయింది అక్క, ఏం చేయాలని చెప్పేసి వీడియో చేస్తానని చెప్పానండి. కానీ ఇక్కడ మనం ఒకసారి డీప్ కట్ చేసేసామనుకోండి బ్లౌజ్కి, మనం ఏం చేయలేమన్నమాట. చూడండి, నేను నడుం లూజ్ చెక్ చేసేసాను, ఉన్నదానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను. అలాగే బ్లౌజ్ హైట్ కూడా చెక్ చేసుకున్నాను, అక్కడ కూడా పావించు ఖర్చు పెట్టేశాను. నేను కటింగ్ చేసేది చూస్తూ నేను చెప్పేదైతే వినండి. అయితే ఏంటంటే మనము నెక్కు డీప్గా కట్ చేసిన తర్వాత ఏం చేస్తామండి, ఏమీ చేయలేమన్నమాట. బ్యాక్ డీప్ అయిపోయింది అనుకోండి ఏం చేయలేము. అదే షోల్డర్ జారుతుంది అనుకోండి ఏమైనా కొంచెం మార్చొచ్చు అనమాట. ఎలా మార్చొచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తూ ఉంటాను, మీరు వింటూ వీడియో అయితే చూసేయండి. చూయిస్తూ చేయొచ్చు కదా ఒక వీడియో అంటే, కొంచెం బిజీగా ఉన్నానండి, వర్క్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఆ వీడియో తీయలేకపోయాను. సబ్స్క్రైబర్ అయితే అడిగింది కానీ నేను తీయలేకపోయాను, ఖచ్చితంగా తీస్తాను నేను. ఇంకా ఇక్కడ నెక్కి వచ్చేసి చూడండి, నడుం లూజు చెస్ట్ లూజ్ అన్నీ చూసేసుకుంటున్నాను కదా. ఇక్కడ మీరు ముఖ్యంగా నెక్ దగ్గర అండి, చాలామంది ఏం చేస్తారంటే నెక్ దగ్గర 2.5 3 అలా పెట్టేస్తుంటారనమాట నెక్ షోల్డర్ దగ్గర. ఇప్పుడు నేను పెడతాను చూడండి, 2 ఇంచెసే పెట్టండి, 2.5 అలా పెట్టకండి, ఎందుకంటే ఎక్కువైపోతుంది అనమాట మనం స్టిచ్ చేసేసరికి. మనకు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్లో అన్నిటిలో బ్లౌజ్ అనేది హార్డ్ అని చెప్తానండి, మిగతావన్నీ ఈజీగా సెట్ అయిపోతాయి, ఈజీగా నేర్చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది చాలా కష్టం, ఎందుకంటే రకరకాలుగా ఉంటుంది అనమాట, బాడీ సైజెస్ అనేది రకరకాలుగా ఉంటుంది, మనం రకరకాలుగా స్టిచ్ చేయాల్సి వస్తుంది అనమాట. మీకు చూడడానికి ఏమనిపిస్తుంది, వీరు రోజు బ్లౌజ్ కటింగే పెడతారు, రోజు బ్లౌజే కదా అనిపిస్తుంది. కానీ చిన్న చిన్న మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరు ఎలా కట్ చేసినా కొంతమంది ఏంటంటే ప్రతిదీ మెజర్మెంట్తో, ప్రతిదీ ఫార్ములాతో, ఇది ఇంత రావాలి, ఇది ఇంతే రావాలన్నట్టుగా చూపిస్తూ, అసలు బ్యాక్ పార్ట్కు నేను ఒక మొన్న వీడియో చూశాను, షార్ట్ వీడియో, తను టైలరే చెప్తుందనమాట బ్యాక్ పార్ట్ గురించి. అవన్నీ చెప్తే ఏమీ రాని వాళ్ళకి ఏమీ అర్థం అవ్వదు అనమాట, అసలు బుర్రకెక్కదు, అలా ఉంటుంది. సింపుల్గా పర్ఫెక్ట్గా కుదిరేటట్టు చెప్తే నేర్చేసుకుంటారు నేర్చుకునే వాళ్ళు. కానీ అన్నీ ఒకేసారి, అన్ని మెజర్మెంట్స్ ఒకేసారి చెప్పేస్తే వాళ్ళు తర్జన భర్జన పడిపోతారండి చూసేవాళ్ళు నిజంగా. కానీ మనం ముఖ్యంగా బ్లౌజ్ పాడవడానికి కారణం షోల్డర్ జారిపోతుందనే చెప్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ. షోల్డర్ జంప్ అవుతుంది, షోల్డర్ జంప్ అవుతుంది. షోల్డర్ ఎందుకు జంప్ అవుతుంది? మనం నెక్ ఎక్కువగా కట్ చేస్తే, అంటే షోల్డర్ దగ్గర మనం నెక్ విడత అనేది ఎక్కువగా కట్ చేసినప్పుడు జంప్ అవుతుంది. చంక కింద బ్లౌజ్ లూజ్ ఉన్నప్పుడు ఎక్కువ అవుతుంది. అలాగే చంక దింపు అనేది ఎక్కువగా పెట్టినప్పుడు లూజ్ అవుతుంది. నడుం దగ్గర బ్లౌజ్ లూజ్ ఉన్నప్పుడు కూడా ఎక్కువైపోతుంది, షోల్డర్ జారుతుందండి. అలాగే బ్లౌజ్ పొడవు కూడా ఇంపార్టెంటే. మనం పెట్టుకునే దానికంటే కూడా ఎక్కువ పొడవు పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా షోల్డర్ జారుతుందన్నమాట. కాబట్టి నెక్కులు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి. చాలామంది ఏంటంటే బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి కట్ చేస్తుంటారనమాట. ఉల్టా తీసేసి క్లాత్ పైన పరిచేసి కట్ చేస్తుంటారు. అది అనుభవం ఉంటేనే కట్ చేయాలండి. మీకు బాగా ప్రాక్టీస్ ఉంది, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే అది వస్తుందన్నమాట. మామూలుగా నేర్చుకునే వాళ్ళు, అప్పుడప్పుడే స్టిచ్ చేసేవాళ్ళు ఆ మెథడ్ అసలు ఫాలో అవ్వద్దనే చెప్తాను నేను. ఎందుకంటే ఆ బ్లౌజ్ అంతా సాగిపోయి ఉంటుంది కాబట్టి ఏమవుతుంది, ఆ సాగిపోయిన బ్లౌజ్ తీసుకొచ్చి మీరు కరెక్ట్గా కట్ చేయలేదనుకోండి, బ్లౌజ్ మొత్తం పాడైపోయినట్టే కదా. ఇంక ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు బ్లౌజ్లోంచి కొలతలు ఎలా తీసుకోవాలి, ఎక్కడ ఏ కొలత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి టేప్తో అనేది చూసేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. కటింగ్ అనేది ఈజీ అయిపోతుంది, స్టిచ్చింగ్ అనేది కూడా ఈజీ అయిపోతుంది. చూడండి, నేను ఒకేసారి ఇప్పుడు 5 బ్లౌజులు కట్ చేస్తున్నాను. నాకు ఎంత అనుభవం ఉంటే నేను కట్ చేస్తాను చెప్పండి ఇలా. కాబట్టి ఎవరైనా సరే మీరు ఫస్ట్ టేప్తో, ఇప్పుడు నేను పెట్టాను కదా, మీరు బ్లౌజు రెండు వాడండి పర్వాలేదు, టేప్ వాడండి, బ్లౌజ్ వాడండి. కానీ మొత్తం బ్లౌజ్ అనేది తీసుకొని బిగినర్స్ అయితే బ్లౌజ్ని పెట్టేసి కట్ చేయకండి. ఎందుకంటే సాగిపోయిన బ్లౌజులు ఉంటాయి, వేసుకొని వేసుకొని అవి బాగా సాగిపోయి ఉంటాయి కాబట్టి అన్నీ ఎక్కువ ఎక్కువ అయిపోతాయి కదా. అందుకని బ్లౌజ్ పెట్టేటప్పుడు ఎలా పట్టుకోవాలి, ఎలా పెట్టాలి, ఇలా ఉల్టా తీసేసి మొత్తం పరిచేసి బ్యాక్ నెక్ చంక అంతా మార్కింగ్ వేస్తూ ఉంటారు కదా, అది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే, నా ఫీలింగ్ అది. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకి, అనుభవం ఉన్న వాళ్ళు కట్ చేయగలుగుతారండి, వాళ్ళు మెజర్ చేయగలుగుతారంటే ఒక అంచనా వేస్తారనమాట ఆ బ్లౌజుని చూడగానే ఇలా కట్ చేయాలని చెప్పేసి. కానీ కొంచెం బిగినర్స్ అయితే అది సాగిపోయి ఉంటుంది కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను. కాబట్టి మీరు డ్రెస్సులైనా ఈజీగా కుట్టేస్తారు, ఫ్రాక్స్ అయినా ఈజీగా కుట్టేస్తారు. ఎవరైనా ఇప్పుడు నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళని చూస్తూ ఉంటాను కదా, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకుంటారండి. రోజుకు ఒక కటింగ్ చూయిస్తే ఈరోజు నేను చూయిస్తాను, నేను చూసిన తర్వాత నేను కట్ చేపించింది స్టిచ్ చేస్తారు, నెక్స్ట్ వాళ్ళు కట్ చేసేది కట్ చేస్తారు, స్టిచ్ చేసి చూయిస్తారు, ఏదైనా మిస్టేక్స్ పోతే మళ్ళీ కుడతారనమాట. అలా ఏదైనా డ్రెస్ అయినా కట్ టాప్స్ అయినా ఏమైనా ఈజీ ఈజీగా కుట్టేస్తారు. అదే బ్లౌజ్ దగ్గరికి రాగానే స్ట్రక్ అయిపోతారనమాట, అర్థం కాదు వాళ్ళకి, ఎలా కట్ చేయాలో తెలియదు. ఎన్నిసార్లు చెప్పిన మిస్టేక్స్ చేస్తూనే ఉంటారనమాట. అంటే మనకు స్టిచ్చింగ్లో హార్డ్ ఏమైనా ఉందంటే బ్లౌజ్ అనే చెప్తానన్నమాట నేనైతే. మిగతావన్నీ ఈజీగా స్టిచ్ చేయొచ్చు, పెద్ద కష్టమేమీ లేదు. కానీ బ్లౌజ్ చాలా హార్డ్ అనమాట. ఇలాంటి హార్డ్ బ్లౌజ్ని మనం ప్రొఫెషన్గా ఎంచుకొని ఈజీగా స్టిచ్ చేస్తున్నామంటే మనం కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసేసుకొని స్టిచ్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అయినా కూడా కుదరట్లేదు, కస్టమర్ ఏదో రిమార్క్ చెప్తుంది అంటే ఒక్కసారి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయండి కస్టమర్కి. మీ దగ్గరకు వచ్చే కస్టమర్కి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయండి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి ఆల్రెడీ ఒక కస్టమర్ని. ఆ బ్లౌజ్ కటింగ్ అయితే ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తాను. నేను ఇప్పుడు అదైతే ఇప్పుడు స్టిచ్ చేయనండి, పండగ తర్వాత స్టిచ్ చేస్తాను. ఆల్రెడీ వాళ్ళకి చెప్పేశాను అనమాట. ఒక్కదాన్నే ఉన్నాను కదా, కొంచెం కష్టంగా ఉందన్నమాట. బట్టలు ఎక్కువైపోయి కష్టంగా ఉంది కాబట్టి టైం ఎక్కువ అడిగాను, పర్వాలేదని ఇచ్చేళ్ళారనమాట. వాళ్ళకి వేరే వాళ్ళు తెచ్చిన సైజ్ ప్రకారం స్టిచ్ చేస్తున్నాను. అయినా కొంచెం వాళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరనమాట. ప్రతిసారి చెప్తున్నారు నాకు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టివ్వండి కుట్టివ్వండి అని. సర్లే అని చెప్పేసి నిన్న వచ్చింది, మొత్తం బాడీ మెజర్మెంట్స్ తీసుకొని పెట్టానమాట. బాడీ మెజర్మెంట్స్తో సైజ్ బ్లౌజ్ లేకుండా మొత్తం టేప్తో కటింగ్ అయితే మీకు నేను ముందు వీడియోలలో అయితే ఖచ్చితంగా పెడతాను, ఎలా తీసుకున్నాను ఏంటనేది. ఇంకా అలా కస్టమర్ ఏదైనా రిమార్క్ చెప్పినప్పుడు మనం బాడీ పైన మెజర్మెంట్స్ తీసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. బాడీ పైన మెజర్మెంట్స్ తీసుకున్నా కూడా కొంతమందికి షోల్డర్ జారుతుందండి. ఎందుకంటే నెక్ దగ్గర ఏం చేస్తారంటే చాలామంది చెప్తూ ఉంటారు, 32 ఇంచులు దాటి నడుము లూజ్ ఉంటే 2.25 పెట్టేసుకోండి నెక్ అని చెప్పేసి, 2.5 పెట్టమంటారు, 2.25 కాదండి 2.5 పెట్టమంటారు. అదే 35, 36 అలా ఉందనుకోండి నడుము లూజు, పావుదొక్క 3 ఇంచులు అలా పెట్టమని చెప్తూ ఉంటారనమాట. అలా నిజంగా ఎంతమంది పెడతారో నాకు కామెంట్ చేయండి. నిజంగా ఎవరైనా పెడుతున్నారా, బ్లౌజులు సెట్ అవుతున్నాయా అని చెప్పేసి నాకు నిజంగా తెలుసుకోవాలని ఉందన్నమాట. అటువంటి వీడియోలు చూసినప్పుడల్లా అనిపిస్తుంది నిజంగా ఇది షోల్డర్ జారకుండా ఉంటుందా ఈ బ్లౌజ్ అని చెప్పేసి. నేనైతే ఆ ప్రయోగం అయితే చేయనండి. నేనైతే చెప్తున్నాను కదా, 28 ఇంచుల నుంచి ఒక 34 ఇంచుల వరకు కూడా నేను 2 ఇంచులే పెడతాను నెక్ విడుతు నా కటింగ్లో. 34 నుంచి 35, 36, 37 అలా ఉందనుకోండి, ఒక 38 వరకు నేను 36 వరకు 2.25 అలా పెడతాను, 36, 37 వరకు నెక్ లూజు. అదే 36 నుంచి 40 ఉందనుకోండి, అప్పుడు 2.5 అలా పెడతాను అనమాట. అది కూడా కస్టమర్ బాడీని బట్టి పెడతాను. కొంచెం యంగ్ పర్సన్స్ ఉండి నెక్ అనేది డీప్గా వేస్తారు అంటేనే పెడతానమాట, లేదంటే పెట్టను. మామూలుగా కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంత డీప్ వేయరన్నప్పుడు కూడా తక్కువ 2.25 మాత్రమే పెడతానమాట. అలా ఖచ్చితంగా ఎక్కువైపోతుందండి. మనం 2.25 పెట్టామనుకోండి ఇప్పుడు 32, 33 సైజెస్కి ఏమవుతుంది, మనం కుట్టిన తర్వాత షోల్డర్ ఖచ్చితంగా జారుతుందనమాట. మనం కుట్టేసరికి అది 2.5, పావుదొక్క 3 ఇంచులు అలా. కొంతమంది క్లాత్ అనేది కుట్లలో ఎక్కువ పడతారు, కొంతమంది తక్కువ పడతారు కదా, దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి నెక్ దగ్గర ఎక్కువ మిస్టేక్స్ చేయడం వల్ల షోల్డర్ అయితే జారుతుందనమాట. ఒక్కసారి జారిన దాన్ని ఎలా సెట్ చేసుకోవాలంటే మీకు నేను షార్ట్ వీడియో పెడతానండి. ఏమి చేయలేము, కొన్నిసార్లు బ్లౌజ్ అంతా విప్పదీసేసి మళ్ళీ షోల్డర్ పైన కొంచెం పైకి కొంచెం జరిపినట్టుగా స్టిచ్ వేసేసి మళ్ళీ హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడమే. లేదంటే ఫ్రంట్లో మనకి ఎలాగూ బయట వేసుకుంటాం కాబట్టి కొంచెం ఫిల్ట్ లాగా పెట్టివ్వచ్చు, మరీ జారిపోతుందని అనుకుంటే. అంతకు మించి ఏమీ చేయలేమండి దాన్ని. ఒక్కసారి కటింగ్లో మిస్టేక్ పోయిందంటే నెక్ పెద్దగా అయితే ఏం చేయనిక రాదనమాట. నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. అలాగే చాలామంది ఏం చేస్తారంటే స్టిచ్చింగ్లో కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్కులు ఉన్నాయనుకోండి, నెక్ పట్టి వేసేటప్పుడు కొంచెం తక్కువ అయ్యింది అనిపించినప్పుడు సాగదీసి వేసేస్తుంటారనమాట. హ్యాండ్స్ కానీ హ్యాండ్స్ కింద చంక కింద అతుకులు పడుతూ ఉంటాయి కదా, అతుకులు పడ్డప్పుడు ఏం చేస్తారంటే కొంచెం పై క్లాత్ హ్యాండ్ క్లాత్ లాగి వేసేస్తారనమాట, కొంచెమే కదా కవర్ చేద్దామని చెప్పేసి. ఇలాంటి మిస్టేక్స్ అసలు చేయకూడదు. బ్లౌజ్ అనేది అసలు లాగకుండా కుట్టాలి, ఎక్కడైనా ఫ్రీగా పట్టేసుకొని కుట్టాలి. లాగుతూ కుట్టారనుకోండి ఖచ్చితంగా అది పాడైపోతుందన్నమాట. కొన్ని కొన్ని చూడ్డానికి బ్లౌజే కదా అన్నట్టు ఉంటుంది కానీ ప్రతిదీ పాయింటే, బ్లౌజ్లో ప్రతిదీ పాయింటే, ప్రతిదీ క్లియర్గా తీసుకొని మెజర్ చేసి కుడితేనే ఒక్కొక్కసారి రిమార్కులు చెప్తూ ఉంటారు కస్టమరు. కానీ మనం కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి అంటే ఇవన్నీ చూసుకోవాలి. ముఖ్యంగా నెక్ విడుతూ, అలాగే నెక్ షోల్డర్ జారుతుందంటే నడుము ఏమైనా లూజ్గా ఉందా అనేది చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఏమైనా ఎక్కువైందా అనేది చూసుకోవాలి. అలాగే చంక కింద లూజ్ ఉన్నా కూడా చంక అనేది ఎక్కువగా కట్ చేసినా కూడా మనకు షోల్డర్ జారుతుందన్నమాట. ఇవన్నీ చెక్ చేసుకోవాలి, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, ఇవన్నీ సరిగ్గా కుడుతున్నామా లేదా అనేది, ఇవన్నీ సరిగ్గా కట్ చేసుకుంటున్నామా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక అంటే ఎక్కువ కట్ చేసింది ఎలా తెలుస్తుంది? Arm round check చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్కి కరెక్ట్గా మీకు పాయింట్ సరిపోయిందా, ఏమైనా ఎక్కువైందా. అక్కడ చెస్ట్ కంటే చంక ఎక్కువైపోయింది అనుకోండి, చెస్ట్ వరకు మనకు ఆర్మ్ రౌండ్కి సెట్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు అది లూజ్ అయిపోయినట్టే కదా. ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలన్నమాట. ప్రతిదీ పాయింటే. ముఖ్యంగా ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా షోల్డర్ జారుతుంది అని అంటే కస్టమర్ బాడీ ఏమైనా తేడా ఉండొచ్చు. కొంతమందికి ఒక సైడు మెడ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఒక సైడ్ వంగిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అటువంటప్పుడు జారుతూ ఉంటుంది. కొంతమందికి ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది, ఒక హ్యాండ్ సన్నగా ఉంటుంది అనమాట. ఇవి కూడా చూసుకోవాలి. మీరు ఇవన్నీ కరెక్ట్గా కట్ చేసి అప్పుడు షోల్డర్ జారుతుంది అన్నప్పుడు బాడీ ఏమైనా తేడా ఉందా అనేది కూడా ఒకసారి వాళ్ళని అడగాలన్నమాట. నాకు ఒకసారి ఇలాగే జరిగింది. ఒక కస్టమర్ కుట్టించిన తర్వాత చెప్తుందన్నమాట, నాకు ఒక హ్యాండ్ సన్నగా ఉంటుందని. నేను గమనిస్తే నిజంగానే ఉంది, అలా ఉంటుంది. కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది, నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు మీకేమైనా యూజ్ అయిందా అనేది కూడా కింద కామెంట్ చేయండి. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, స్పీడ్గా మాట్లాడాలంటే కొంచెం కష్టం కదా, అలవాటు చేసుకుంటున్నాను అనమాట. మీకు కూడా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలని ప్రయత్నిస్తూనే ఉంటాను. నేను ఏదైనా స్టార్ట్ చేశానంటే అంత ఈజీగా వదులుకోను అనమాట. కాబట్టి నాకు ఎంత పనున్నా ఎంత వర్క్ ఉన్నా రోజు ఒక వీడియో మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నిస్తూనే ఉంటాను. కాబట్టి ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ముందు ముందు మంచి వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.